ప్రపంచవ్యాప్తంగా ఉన్న బిలియనీర్ల సంఖ్య మూడు వేలకు పైగా చేరుకుందని తాజాగా విడుదలైన ఫోర్బ్స్ సంపన్నుల జాబితా రెండు వేల ఇరవై ఐదు వెల్లడించింది. పదహారు పాయింట్ ఒకటి ట్రిలియన్ డాలర్ల సంపద వారి వద్ద ఉన్నట్లు వెల్లడించింది. ఈ జాబితాలో ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ మరోసారి అగ్రస్థానం కైవసం చేసుకోగా మార్క్ జుకర్బర్గ్ రెండో స్థానంలో నిలిచారు. భారత్ తరఫున ప్రముఖ వ్యాపారవేత్త ముఖేష్ అంబానీ పద్దెనిమిదవ స్థానం దక్కించుకున్నారు.
ఫోర్బ్స్ సంపన్నుల జాబితా రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ మరోసారి అగ్రస్థానం దక్కించుకున్నారు. ఇరవై ఎనిమిది పాయింట్ మూడు లక్షల కోట్ల రూపాయల నికర విలువతో మస్క్ తొలి స్థానంలో నిలిచారు. టెస్లా, స్పేస్ ఎక్స్, ఎక్స్ వంటి దిగ్గజ సంస్థల అధినేత ఎలాన్ మస్క్ సంపద గతేడాదితో పోలిస్తే పన్నెండు లక్షల కోట్ల రూపాయలకు పైగా పెరిగింది. మస్క్ తర్వాత పదిహేడు పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల రూపాయల సంపదతో ఫేస్బుక్ వ్యవస్థాపకుడు మార్క్ జుకర్బర్గ్ రెండో స్థానంలో నిలవగా, పదిహేడు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల రూపాయల నికర విలువతో అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బేజోస్ మూడో స్థానం దక్కించుకున్నారు. ఫోర్బ్స్ సంపన్నుల జాబితాలో భారత్ తరపున ప్రముఖ వ్యాపారవేత్త ముఖేష్ అంబానీ ఏడు పాయింట్ ఆరు లక్షల కోట్ల రూపాయల సంపదతో పద్దెనిమిదవ స్థానంలో నిలిచి ఆసియాలో అత్యంత సంపన్నుడిగా కొనసాగుతున్నారు. పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ నాలుగు పాయింట్ ఆరు లక్షల కోట్ల రూపాయల సంపదతో ఈ జాబితాలో ఇరవై ఎనిమిదవ స్థానం దక్కించుకున్నారు. చైనాకు చెందిన జాంగ్ ఇమింగ్ ఐదు పాయింట్ నాలుగు లక్షల కోట్ల రూపాయల సంపదతో ఫోర్బ్స్ బిలియనీర్ల జాబితాలో ఇరవై మూడవ స్థానం దక్కించుకోగా, అదే దేశానికి చెందిన జాంగ్ షాన్సన్ నాలుగు పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయల సంపదతో ఇరవై ఆరవ స్థానంలో ఉన్నారు. ప్రస్తుతం అమెరికాలో తొమ్మిది వందల రెండు మంది, చైనాలో ఐదు వందల పదహారు మంది, భారత్లో రెండు వందల ఐదు మంది బిలియనీర్లు ఉన్నట్లు ఫోర్బ్స్ వెల్లడించింది. ఈసారి ఫోర్బ్స్ జాబితాలో కొత్తగా రెండు వందల ఎనభై ఎనిమిది మంది బిలియనీర్ల పేర్లు చేరినట్లు తెలిపింది.